బడ్జెట్లో కూడా ఈ చేసినటువంటి ఈ నామమాత్రపు కేటాయింపుల వలన వెలుగొండ ప్రాజెక్టు మరోసారి దగాకి గురవుతుంది అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. దీని మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ ఎర్రగొండపాలెం శాసనసభ్యుడిగా వెలుగొండ మీద ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రదర్శించినటువంటి ఈ విధానానికి నిరసన తెలియజేస్తూ, ఖండిస్తూ, ఈ నామమాత్రపు కేటాయింపుల వలన వెలుగొండ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ కాదు అనేది మరొకసారి తేట తెల్లమైనటువంటి విషయాన్ని ప్రజలకు వివరిస్తూ, వెలుగొండ ప్రాజెక్టు మీద రానున్నటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున 5 మండలాల నుంచి మా నియోజకవర్గం నుంచి ప్రజల మద్దతుతోటి పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలుపుకొని మా నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నుంచి పాదయాత్ర ద్వారా వెలుగొండ ప్రాజెక్ట్ని సందర్శించబోతున్నాం. దీని మీద ఈ కూటమి తీసుకుంటున్నటువంటి ఈ తప్పుడు విధానాలని ఎండగట్టబోతున్నాం. కాబట్టి.